garamamalifate <US uneopen morally> bacemoma దే ఏమైనా జనాలకి సంతోషం అనేది ఒక్కనొక్క జనాలు ఉత్సాహంగా ఉంటారు అవును అడిపిన నిదరా నిమల ఇంత పరిగెంటే చెప్పొచ్చు కదా మామల ஜீரா நாயக்கத்தாய జరిగనా ఎనిమిది సార్ చెప్ప నా ఫోన్ ఫోన్ శ్రీను నీకు మొత్తం ఏం రావాలి جان کي چي 200 200 300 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 ఉచితంగానే వస్తుంది. 580 100 రూపాయలు నీ ఆటాక పెట్టాలి. సార్ సార్. 3299 కస్టమర్ తో మనం కనెక్ట్ అయి చూడు. టోన్ పట్టుకో. తనియా గురూ. 14 వచ్చేసి 14 వచ్చేది. నీకు ఆడియాల పెట్టాలి. ఆ అదే

రేపు శ్రీరామనవమి రాములు వారి యొక్క కళ్యాణం సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారుగా ఐదు వందల రామాలయాలు కానీ ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి వీటిల దగ్గర కూడా పానకం అనేది కళ్యాణం అయిన తర్వాత తయారు చేస్తారు ఆ పానకంలో ప్రధానంగా వాడేది బెల్లం కాబట్టి ప్రతి రామాలయానికి చిన్నట్లకి పెద్దార్ట్లతో సంబంధం లేకోకుండా ఎవరన్నా ఎడిషనల్గా అడిగితే ఇంకొక కుంది ఇమ్మన్నాము ఒక్కొక్క రామాలయానికి ఒక్కొక్క కుంది కాడికి మరి అనకాపల్లి నుంచి తెప్పించడం జరిగింది ఈరోజు మా మండల పార్టీ అధ్యక్షులు సీనియర్ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు బూత్ కమిటీ కన్వీనర్లు గ్రామ పార్టీ అధ్యక్షులు కాబోయే బ్యాంక్ అధ్యక్షులు వీళ్ళందరి యొక్క సహకారంతో ప్రతి కాడికి మా కూటమి నాయకులు కూటమి కార్యకర్తలే తీసుకెళ్ళి ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు ఈ పంపిణీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా అడ్వాన్స్గా శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేస్తాం థ్యాంక్ యూ